హాయ్ అండి, నమస్తే Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే బ్రహ్మాండమైన kitchen tips అని చెప్పుకోవచ్చండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా కరివేపాకు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఇలా పెట్టడం వల్ల క్యారీ బ్యాగ్స్లో లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటుందండి. కరివేపాకులు అలా కుళ్ళు కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని దాని అడుగున వేసేసి ఈ విధంగా కరివేపాకు మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా రైస్ తీసుకొని అందులో వేసుకోవాలండి. ఇలా రైస్ వేసేసుకుని పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా మనకి కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఇలా రైసు అలానే న్యూస్ పేపర్ కూడా వేసాం కాబట్టి తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి కరివేపాకు అనేది పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి కరివేపాకు అనేది పాడవకుండా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారనుకోండి, చాలా రోజుల వరకు మనకి ఇలా కరివేపాకు అనేది నిల్వ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా పచ్చి వేపాకు అలానే వాయిలాకు ఈ రెండు తీసుకోవాలండి. ఈ రెండు సమపాలలో తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నటువంటి ఈ ఆకును మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత, అంటే పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసేసుకొని మన ఫేస్ పైన మనకి తెలియని అదే టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా మనకి రికవర్ అవ్వాలంటే ఈ చిన్న ట్రిక్ చేయక తప్పదండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీరు ఎన్నెన్నో మెడిసిన్స్ అని, కెమికల్స్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అని యూజ్ చేసి ఉంటారు, కానీ దానివల్ల ఎటువంటి ఫలితం అయితే ఉండదండి. మన ఫేస్ అంతా కూడా పాడైపోతుంది. దానివల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే న్యాచురల్గా మీకు ఎటువంటి మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. మనకి ఫేస్ పైన మనకి తెలియని చిన్న చిన్న స్కిన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, దద్దుర్లు కానీ అలాంటివి ఉన్నా కూడా పోతాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఈ రెండు పేస్ట్ లాగా పెట్ పట్టుకున్న తర్వాత దీంట్లో అలోవెరా ఉంటుంది కదండి, అలోవెరా ఒక తీసుకొని ఒక అంటే ఒక కాడని తీసుకుని దానిలో కట్ చేసుకొని కొంచెం వేసేసుకొని ఈ విధంగా మిక్సీలో పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఈ పేస్ట్లో కొద్దిగా పసుపు వేసేసి నైట్ పడుకునే ముందు మీరు ఫేస్ పైన ఇలా మొటిమలు ఉన్న చోట కానీ, మచ్చలు ఉన్న చోట కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్ మచ్చలు కానీ ఇలా అప్లై చేసేసి ఉదయం మార్నింగు చక్కగా మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. వాయిలాకు, యాపాకు పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలాంటివే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళండి. అప్పట్లో డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు కదా, హాస్పిటల్స్ కూడా ఉండేవి కాదు. ఇప్పుడంటే అన్ని హాస్పిటల్స్ అన్ని డాక్టర్స్ అని వస్తున్నారు. కానీ ఇదివరకటి కాలంలో ఎక్కువగా పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఇలాంటివే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళండి. ఎక్కువగా మెడిసిన్స్ అయితే యూజ్ చేయలేదు. మనం ప్రతిదానికి ఇప్పుడు మెడిసిన్స్ వేసుకోవటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఒక ప్రాబ్లంకి వేసుకుంటే ఇంకా నాలుగు ప్రాబ్లం అయితే తోడవుతూ ఉంటాయి. ఎందుకంటే మెడిసిన్స్ ఎక్కువగా యూజ్ చేయటం వల్ల ప్రతిదానికి మనం ఎక్కువగా మెడిసిన్స్ అయితే వేసుకోకూడదండి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఫేస్ పైన అయితే చెప్పనవసరం లేదండి. మనం ప్రతిదీ కూడా ఇలా మొటిమలు కానీ మచ్చలు కానీ తగ్గాలంటే ఎక్కువ ఎక్కువగా మనకి కెమికల్స్ ఉన్నటువంటి మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాము. దానివల్ల ఫేస్ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా న్యాచురల్గా ఈ టిప్ను మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. వన్ వీక్ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఇలా యూజ్ చేసుకోవచ్చు. పసుపు కూడా వేసాం కాబట్టి యాంటీబయాటిక్గా చాలా బాగుంటుందండి. మన ఫేస్ కూడా మంచి గ్లోయింగ్గా రావడానికి హెల్ప్ అవుతుంది. అలానే మన తలలో చుండ్రు కానీ పేలు సమస్య కానీ ఉన్నా కూడా ఇలా అప్లై చేసామనుకోండి, ఆ సమస్య అంతా కూడా చక్కగా తొలగిపోతుందండి. ఎందుకంటే దీనిలో వేపాకు, వాయిలాకు, అలోవెరా ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మంచి హెల్ప్ అవుతుందన్నమాట. సో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. హాస్టల్లో ఉన్న పిల్లలకి ఎక్కువగా పేలు సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. పేలు కానీ తలలో చుండ్రు కానీ అంతా కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. సో ఇలా మనం చక్కగా నైట్ అప్లై చేసుకుని ఉదయం మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నాకు కొంచెం పేస్ట్ అయితే మిగిలి ఉందండి. ఇంకా ఒక బకెట్ వాటర్లో ఈ పేస్ట్ అంతా వేసేసి ఇలా మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి, ఆ పూల మొక్కలకి ఇలా ఈ మొత్తం కూడా ఈ వాటర్ని ఇచ్చామనుకోండి, పైన మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. అలానే మనకి ప్లాంట్స్ మొదటను కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా వాటికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా మనకి ప్లాంట్స్ పైన చిన్న చిన్న దోమలు లాంటివి, పెస్ట్ లాంటివి, మిల్లీ బగ్స్ లాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి ఇలా ప్లాంట్స్ పైన మనం ఈ విధంగా పోయటం వల్ల. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి మనం ఇలాగా యూజ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి తొడుములు తీసేసి పారేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఒక గిన్నెలో ఈ విధంగా పచ్చిమిర్చి తొడుములన్నీ వేసేసి కొద్దిగా హాట్ వాటర్, మరీ హాట్ వాటర్ కాదండి, కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసేసుకొని ఒక నైట్ అంతా ఇలా ఉంచుకోవాలి. ఒక నైట్ అంతా ఇలా ఉంచేసుకొని మార్నింగ్ ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్లోకి ఈ వాటర్ని పోసేసి ఇలా బాగా నాలుగైదు సార్లు ఈ డబ్బాని ఈ స్ప్రే బాటిల్ని ఊపామనుకోండి, చక్కగా ఆ పచ్చిమిర్చి ఘాట్ అనేది అందులోకి దిగుతుందనమాట. ఇంకా మనం ఈ వాటర్ ఎందుకు పనిచేస్తాయంటే, సో వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ వాటర్ని మనం ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల పైన మనకి తెలియని పెస్ట్ కానీ, దోమలు కానీ, మిల్లీ బాగ్స్ కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. ఇలా ఉదయం మార్నింగే ఈ విధంగా చక్కగా స్ప్రే చేసామనుకోండి, చక్కగా మనకి ఇలా ప్లాంట్స్ పైన మనకి తెలియని చిన్న చిన్న దోమలు కానీ, అలానే పెస్ట్ కానీ, మిల్లీ బగ్స్ కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ప్లాంట్స్ పైన మనకి తెలియని మిల్లీ బగ్స్, ఇలా చిన్న చిన్న దోమలు, పురుగులు ఉండటం వల్ల ప్లాంట్స్ అన్నీ కూడా చనిపోతాయండి. ఒకదానికొకటి ఇలాగ టచ్ అయిపోయి ఒకదానికొకటి ఇలా పురుగులన్నీ కూడా దానిపైన పెస్ట్ లాంటిది, తెగులు లాంటిది వచ్చేసి ప్లాంట్స్ అన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. మనకి ఈ విధంగా పాడవకుండా ఉండాలంటే ఇలాగా ఈ పచ్చిమిర్చి తొనుములు వాటర్ని ఇలా ప్లాంట్స్ పైన అప్లై చేసామనుకోండి, అంటే ప్లాంట్స్ పైన స్ప్రే చేస్తే వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టమాటాను ఒక హాఫ్ తీసుకుని దానిపైన కొద్దిగా
టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు, దీనిపైన కొద్దిగా తేనె కూడా వేసేసుకొని ఇది మొత్తం కూడా ఈ టమాటా ముక్కలోకి అంటే లోపలికి ఇది మొత్తం కూడా వేళ్లతో ఈ మిశ్రమం మొత్తం లోపలికి అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసినటువంటి ఈ టమాటాను మన ఫేస్కి నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసామనుకోండి, మన ఫేస్ పైన ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి మనకి పీరియడ్స్ టైంలో ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదండి. మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలా మచ్చలు పడిన చోట కూడా ఈ విధంగా ఈ టమాటా పెట్టి చక్కగా మనం అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. దీనిపైన పసుపు, అలానే బేకింగ్ పౌడర్, అలానే దీనిపైన తేనె కూడా వేసాం కాబట్టి తేనె కూడా మనకి స్కిన్ అనేది చక్కగా స్మూత్గా ఉంచడానికి హెల్ప్ అవుతుందండి. అలానే బేకింగ్ పౌడర్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే మన ఫేస్ పైన మనకి తెలియని డస్ట్ కానీ టాన్ కానీ ఉంటూ ఉంటుంది, అది కూడా పోవటానికి హెల్ప్ అవుతుందండి. అలానే పసుపు యాంటీబయాటిక్గా మన ఫేస్ పైన ఉన్నటువంటి స్కిన్ ఎలర్జీలు ఉన్నా, అలానే మనకి మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంచడానికి పసుపు యాంటీబయాటిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వన్ వీక్కి టూ టైమ్స్ ఈ విధంగా చేస్తూ ఉన్నాం అనుకోండి, చక్కగా మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టమాటాలు మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. దానివల్ల మనకి టమ్ ఇలా నిమ్మకాయలన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇలాగా మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల తేమ తగులుతూ ఉంటుంది, ఒకదానికొకటి మనకి లోపల లోపల గాలాడక ఇలా నిమ్మకాయలన్నీ కూడా కుళ్ళిపోతూ ఉంటాయండి. మనం ఎక్కువగా కాస్ట్ పెట్టి తెచ్చుకొని ఇలా పాడైపోతుంటే చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాం కదా. ఇలా నిమ్మకాయల్ని పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలంటే ఇలా నిమ్మకాయలు శుభ్రంగా వాటర్లో కడిగేసుకుని తేమ లేకుండా ఆరపెట్టేసుకోవాలి. ఇలా ఆరపెట్టుకున్నటువంటి ప్రతి ఒక్క నిమ్మకాయకి కూడా ఇలా పేపర్ అయితే రోల్ చేసేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్నటువంటి ఈ నిమ్మకాయలకి ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా నిమ్మకాయలన్నీ పెట్టేసుకోవాలి. ఇలా నిమ్మకాయలు పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అసలు మనకి ఎన్ని రోజులున్నా కూడా కుళ్ళిపోవండి, అసలు డ్యామేజ్ అవుతాయి, కుళ్ళిపోతాయి అని ఇబ్బంది అయితే ప్రాబ్లం అయితే ఉండదండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఇలా న్యూస్ పేపర్ ఉండటం వల్ల న్యూస్ పేపరు తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇంట్లో కొబ్బరికాయలు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా కొబ్బరి కొట్టినప్పుడు కొబ్బరి మనం ఏం చేస్తామంటే ఏదైనా ఒక బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. మామూలుగా నార్మల్గా ఫ్రిడ్జ్లో పెడితే ఆ కొబ్బరి పాడవుతుందండి. ఎందుకంటే లోపల మనకి ఆ తేమ అనేది తగిలి బూజు వచ్చేస్తూ ఉంటుంది. కొబ్బరి మనకి బూజు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొబ్బరిని ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసి తేమ లేకుండా ఈ విధంగా ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత ఆయిల్ కానీ సాల్ట్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా కొబ్బరికి అప్లై చేసి ఏదైనా ఒక బౌల్లో పెట్టేసుకొని టీ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుందండి. బూజు లేకుండా మనకి ఎక్కువ రోజులు మనకి కొబ్బరి అనేది స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సోప్స్ అయితే మనం అందరం కూడా వంట సోప్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. మనం ఎంత సోప్ బాక్స్లో పెట్టినా కూడా అడుగున ఇలా వాటర్ తగిలి మనకి సోప్ అంతా కూడా నానిపోతూ ఉంటుంది. వాటర్లో ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా వేస్ట్ అవ్వకుండా మన మనీని ఈజీగా ఈ విధంగా అయితే సేవ్ చేసేసుకోవచ్చు. సో మెంతో ప్లస్ యూజ్ చేసిన తర్వాత మూతలు ఉంటాయి కదండి, శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి ఇలా సోపుకి పెట్టేసామనుకోండి, కింద వాటర్లో అది నానిపోకుండా మనకి తేమ తగలకుండా ఉంటుంది కాబట్టి సోప్ అంతా వేస్ట్ అవ్వకుండా వాటర్లో ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కిచెన్ సింక్ దగ్గర కానీ మన బాత్రూంలో కానీ స్నానం చేసేటప్పుడు కానీ లేదంటే గిన్నెలు కడిగేటప్పుడు కానీ సోప్ మరకలు పడిపోతూ ఉంటాయి కదా. అలా సోప్ మరకలు పడిపోకుండా ఉండాలి అంటే ఇలా టైల్స్ గా ఇలా ఘాట్లు ఉంటాయి కదండి, ఆ ఘాట్లు సందుల్లో ఈ విధంగా క్యాండిల్ కానీ ఒక సోప్ ముక్క కానీ ఇలా రుద్దేసామనుకోండి, ఇలా మనకి సోపు మరకలు పడినా ఇలా జారుకుంటూ వచ్చేస్తాయండి. అక్కడ మరకలు పడకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇది హాస్టల్లో పిల్లలకి బాగా పేలు వస్తున్నాయి అక్క, ఒక టిప్పు ఏదైనా తెలిస్తే షేర్ చేయమని ఒక సిస్టర్ కమెంట్ చేశారండి. హాస్టల్లో పిల్లలకి ఎక్కువగానే పేల సమస్య అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఒక ఒకరి నుంచి ఇంకొకరికి మరొకరికి పేలు సమస్య అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి పేలు పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. చిన్న రోట్లో నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు తీసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నటువంటి ఎల్లుల్లిపాయలని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని దానిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకోవాలండి. ఇలా ఈ మిశ్రమాన్ని మీకు పాయలు పాయలుగా తీసి తలలో అప్లై చేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పేలు అనేవి చనిపోతాయండి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో బ్యాడ్ స్మెల్ వస్తున్నా లేదంటే నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. కిచెన్లో చిన్న చిన్న దోమలున్నా, ఈగలున్నా, పురుగులున్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయండి ఈ చిన్న ట్రిక్ ద్వారా. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు మనం ఒలిచిన తర్వాత ఎల్లుల్లి పొట్టు ఉంటుంది కదండి, ఎల్లుల్లిపాయ తొక్కల్ని ఇలా కొబ్బరి చిప్పలో వేసేసుకుని ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, అలానే దీంట్లో కొద్దిగా కాఫీ పౌడర్ ఇవన్నీ కూడా వేసుకొని ఇలాగ మనం ఒత్తిలాగా వెలిగించాం. ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం కూడా వేసేసుకొని మీకు ఎక్కడైతే కిచెన్లో చిన్న చిన్న దోమలు కానీ నుసి పురుగులు కానీ అలాంటివి ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా వెలిగించిన వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ ఉన్నా కూడా చనిపోతాయండి. సో ఇంకా సెకండ్ వచ్చేసి మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ఇంకా థర్డ్ వచ్చేసి మనకి ఇలాగా బ్యాడ్ స్మెల్ అనేది ఉండదండి. సో దోమలు కూడా రాకుండా ఉంటాయి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనకి ఈ శీతాకాలంలో ఎక్కువగా అరికాళ్ళు మంటలు, అరికాళ్ళు నొప్పులు, అరికాళ్ళు తిమ్ముర్లు ఇలాంటివి వస్తూ వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలా చపాతీ కర్ర ఉంటుంది కదండి, మనం యూజ్ చేయని చపాతీ కర్ర తీసుకుని ఇలాగా అరికాలు కింద ఇలా అనుకుంటూ మసాజ్ చేసినట్లుగా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది, తిమ్ముర్లు పోతాయి. అలానే మనకి ఇలా అరికాళ్ళు మంటలు నొప్పులు అన్నీ కూడా తగ్గుతాయండి. సో మనం అలా అదే విధంగా అరిచేతులు కూడా బాగా మనకి వంట అంటే కిచెన్లో ఎక్కువగా వంట చేస్తూ ఉంటాం కదండి, అరిచేతులు కానీ అరి అరిచేతి వేలు కానీ బాగా నొప్పులు వచ్చేస్తూ పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. అరిచేతులతో కూడా ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా చేస్తే చక్కగా తిమ్ముర్లు తగ్గుతాయి, పెయిన్స్ తగ్గుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. చపాతీ కర్ర మనం యూజ్ చేసిన తర్వాత చపాతీ కర్రను మనం అక్కడే ఇక్కడ పడేస్తూ ఉంటాం కదా. మనం ఎంత క్లీన్ చేసినా దానిపైన ఒక్కోసారి మనకి తెలియని క్రీములు కానీ డస్ట్ కానీ ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా చపాతీ కర్ర ఏదైనా ఒక స్క్రబ్బర్ తీసుకుని ఇలాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఈ విధంగా ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి గ్యాస్ స్టవ్ పైన ఈ విధంగా హీట్ చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా చపాతీ కర్ర అనేది ఆరిపోతుంది కాబట్టి ఎటువంటి బ్యాక్టీరియా ఉన్న క్రిములు ఉన్న అన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి మనకి తెలియని క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నదంతా కూడా తొలగిపోతుంది. ట్రై చేయండి. ఈ విధంగా మనం చపాతీ కర్రని ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మనం ఎక్కువగా చపాతీలు వేసుకుంటూ ఉంటాం కదా, చపాతీ కానీ పూరి కానీ, ఇలా మనం ఎక్కువగా చపాతీ కర్రతో అవసరం ఉంటుంది కాబట్టి ఇలా క్లీన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇలా విమ్ లిక్విడ్ ప్యాకెట్స్ అయిపోయిన తర్వాత మనం ఈ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం కదా, దీన్ని కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా దీనిలో వాటర్ పట్టేసుకుని, అంటే లోపల విమ్ లిక్విడ్ కొంత ఉంటుంది ఉంటుంది కదండి, అది క్లీన్ చేసేసుకున్న తర్వాత దీనిలో నిండుగా వాటర్ పెట్టుకొని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఒక ఐస్ ప్యాక్ లాగా తయారవుతుంది. మనకి ఉదయం లేచిన వెంటనే ఒక్కోసారి అరికాళ్ళు మంటలు కానీ నొప్పులు కానీ పగుళ్ళు దగ్గర చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలా ఐస్ ప్యాక్ తీసుకుని చక్కగా దానిపైన ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా ఇలా కాళ్ళతో అనుకుంటూ ఉన్నామనుకోండి, కాళ్ళు తిమ్ముర్లు కానీ నొప్పులు కానీ తగ్గుతాయి. అలానే మనకి చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుందండి. ఈ విధంగా అరిచేతులు కానీ అరికాళ్ళు కానీ ఈ విధంగా మనం ఉదయం లేచిన వెంటనే ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, మనకి తిమ్ముర్లు అనేది తగ్గుతాయండి. అలానే పెయిన్స్ తగ్గుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది. ట్రై చేయండి. ఇంకా మనం ఇలా ఐస్ ప్యాక్గా యూజ్ చేసుకోవచ్చు, హాట్ ప్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏంటక్క హాట్ ప్యాక్గా ఎలా యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఐస్ ప్యాక్ లాగా యూజ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హాట్ ప్యాక్ లాగా ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇలా హాట్ వాటర్ అయితే బాగా మరిగించుకొని ఇందులో పోసేసుకోవాలండి. ఇందులో పోసేసుకుని నైట్ పడుకునే ముందు మీకు మోకాళ్ళ నొప్పులు కానీ, అరిచేతు మంటలు కానీ, అరికాళ్ళు మంటలు కానీ, మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఈ విధంగా హాట్ ప్యాక్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి మనకి మెడనరాలు కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా ఈ హాట్ ప్యాక్ని చక్కగా మనం ఇలా మెడ పైన కూడా పెట్టుకుంటూ కాపుకుంటూ ఉన్నామనుకోండి, మసాజ్ చేసినట్లుగా చేస్తూ ఉంటే చక్కగా పెయిన్స్ అనేది తగ్గిపోతాయండి. మనకి ఎక్కువగా పెయిన్స్ తగ్గుతాయని నేను చెప్పలేను, కానీ కొంచెం మనకి రిలీఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే అవసరం లేదు. ఈ విధంగా హాట్ వాటర్ని అందులో పోసేసుకొని చక్కగా మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ మనం ప్రతి దానికి ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయకూడదు కదండి. ప్రతి ఒక్కదానికి మనం ట్యాబ్లెట్స్ వేసుకున్నాం అనుకోండి, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం ఒకదానికి ప్రాబ్లం కోసం ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకోండి, అది నాలుగైదు రకాలుగా ప్రాబ్లం అయితే అవుతుంది. సో మనకి ఇలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేయకుండా ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మనకి కొంచెం అన్నా రిలీఫ్గా ఉంటుంది కదండి. మనం శాస్త్రి బామ్ కానీ, జండు బామ్ కానీ, మెంతో ప్లస్ కానీ తలనొప్పికి ఎలా అయితే యూజ్ చేసుకుంటామో అలానే దీన్ని యూజ్ చేసుకున్నారనుకోండి, పెయిన్స్ ఉన్న చోట ఈ విధంగా హాట్ వాటర్ని చక్కగా ఇందులో పోసేసుకుని హాట్ ప్యాక్ లాగా మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ మోకాళ్ళ నొప్పుల దగ్గర కానీ, మోచేతుల నొప్పుల దగ్గర కానీ, అరిచేతులు మనకి ఒక్కోసారి మంటలు వస్తూ ఉంటాయి, నొప్పులు వస్తూ ఉంటాయి, అక్కడ కాపుకోవటం కానీ, మెడనరాల పైన మెడలు లాగుతూ ఉంటాయి కదా, అక్కడ కూడా కొంచెం కొంచెంగా కాపుకుంటూ ఉంటే చక్కగా మంచి రిలీఫ్ అనేది ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ ఖాళీ అయిపోయిన ప్యాకెట్స్ పడేస్తూ ఉంటాం కదా, దీనిలో ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుందండి. ఈ ఆయిల్ కొంచెం మనకి ఈ ప్యాకెట్స్లో మనం టమాటాలను ఇలా వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులు ఉన్నా పాడవకుండా ఉంటుందండి. సో ఇదే విధంగా మనం పచ్చిమిర్చినైనా స్టోర్ చేసుకోవచ్చండి, పాడవకుండా ఉంటాయి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి. సో ఇంకా మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి టిప్స్. మరి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ ఎంత బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.